రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తేదీన స్త్రీశక్తి పథకం పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతారని పోలవరం మండలం శ్రీ చైతన్య ఆటో యూనియన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు ఏటుగట్టు సెంటర్ ఆటో యూనియన్ వద్ద నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసిత గ్రామాల ప్రజలు తరలిపోవడంతో ఆటోలో ప్రయాణించే ప్రయాణికులే కరువయ్యారని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం తక్షణమే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ ప్రెసిడెంట్ తాళపుడి వెంకట్రావు కొత్తపల్లి నాగరాజు వీరన్న ఈర్నల్ల జాన్ ఎస్కే షరీఫ్ కొత్తపల్లి వెంకటేశ్వరరావు యూనియన్ పాల్గొన్నారు సత్యబాబురావు బ్యాంక్ రాజకీయం ఓటు అయితే పెరగచ్చేమో కానీ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు కానీ ఈ రోజు అతి సామాన్యు ఎవరైనా సరే ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ కూడా చదువుకున్న యువతంతా కూడా వాళ్ళ ఉద్యోగాలు రాక ఏమీ ఉపాధి లేక ఈ ఆటో అన్నది ఆ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది కానీ ఈ ఉన్న ప్రభుత్వం ఈ ఉన్న ఉపాధి కూడా రోడ్డు ఈ ఉన్న ఉపాధి కూడా ఇలా ఉంది కొన్ని కొన్ని ఉన్న వ్యవస్థలు వ్యవస్థలో ఉన్న నిరోధులు అందరినీ తీసేసి రోడ్లు పడేస్తారు అదేవిధంగా ఆటో యూనియన్ లో కూడా ఉన్న ఆటోస్ ఉన్న డ్రైవర్లు కూడా రోడ్లు పడే వచ్చింది ఈ రోజు ఉన్న ఈ ఆగస్టు పదిహేను తర్వాత పెట్టే శ్రీశక్తి పథకం వల్ల ఈ పథకం వల్ల వీళ్ళకి ఓటు బ్యాంక్ అయితే పెరగచ్చేమో కానీ ఒక ఆటో కార్మికులు ఆటో వాళ్ళు అందరూ కూడా రోడ్లు పడతారు ఇది ఒక మరి సీఎం గారు దీని గురించి ఆలోచించి ఈ ఆటో డ్రైవర్లకి న్యాయం చేసి మాకు ఈ పథకాన్ని తీసేసి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ లక్షలాది కొన్ని లక్షలాది మంది ఆటో డ్రైవర్లు కూడా మీకు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన వాళ్ళే కూడా ఓటుకి మీరు వాడుకున్నారని వివరిస్తున్నా చెప్తున్నాను గత ప్రభుత్వంలోనూ ఆటో డ్రైవర్లకి ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు ఫిట్నెస్ కింద పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేసేవారు వీళ్ళు అది కూడా లేదు కానీ రోజు ఈ యొక్క ఈ ఆటో డ్రైవర్లకి ఏమి ఇవ్వకుండా ఈ ప్రభు ఈ పథకాన్ని పెట్టి సాగిద్దామని చూస్తున్నారో దీన్ని విరమించుకోవాలని మొత్తం ఆల్ ఇండియా ఆ డ్రైవర్స్ అండ్ వానర్స్ దాని మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుందని మాకు మా ఈ విన్నపిల్లలు స్వీకరించడం కోరుకుంటున్నాం పోలవరం నా పేరు కొత్తపల్లి నాగరాజు ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర ప్రభుత్వం శ్రీశక్తి పథకం కింద ప్రీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది అలా చేయడం వల్ల రాష్ట్రంలోని ఆటోలన్నీ రోడ్డు మీద పడవలసి వచ్చింది మేము పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులం అక్కడ సర్వం కోల్పోయి వచ్చి పోలవరం మండలంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటున్నాం ఈ రోజున ఆటోలు కొనుక్కొని బతుకు తెలుగు కోసం రోడ్ల మీదకి వచ్చాం మళ్ళీ ఈ రోజు శ్రీశక్తి పథకం కింద ఆటోలకు ఫ్రీ ఇవ్వడం వల్ల ఆటో యూనియన్ మళ్ళీ రోడ్డును పట్టడం జరిగింది ఈ రోజు మేము సర్వం కోల్పోయి ఉన్నాం ఇప్పటికే ప్రోగ్రామ్ ప్రాజెక్టు వల్ల సర్వం కోల్పోయి ఉపాధి లేకుండా ఆటో కొనుక్కొని తిరుగుతున్నాం ఇప్పుడు శ్రీశక్తి పథకం వల్ల మేము ఇంకా నష్టపోయాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆటో యూనియన్లు ఆటో వాళ్ళ కోసం ఆలోచించి రాష్ట్రం అంతా ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడకుండా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను పోలవరం ఏలూరు జిల్లా అండి పోలవరం మండలం రేపు ఆగస్టు పదిహేనున పెట్టే స్త్రీశక్తి పథకం వల్ల మా పోలవరంలోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు రోడ్డు పడే ప్రమాదం ఉంది దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి దీని గురించి ఏదైనా చర్యలు తీసుకొని ఆపేనా ఆపాలి లేదంటే ఉపాధినే కల్పించాలి బోల్ బోల్ చదువులు చదువుకొని ఆటో ఎంచుకొని రోడ్డు మీద వచ్చిన చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇది ఈ జీవంలో ఉపాధి కూడా లేకుండా రోడ్డును పడే ప్రమాదం ఉంది దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి ఆలోచించి వీటి మీద అయినా చర్య తీసుకొని మాకు మమ్మల్ని ఏమైనా ఆదుకుంటే రేపన్న రోజున మేము పల్లం పిల్లలతో ఇల్లు అద్దరు అద్దెలు పెట్టుకొని బ్రతకడానికి ఏమైనా అవకాశం ఉంటుంది లేదంటే మీరే ఎదురు చేసి ప్రభుత్వం ద్వారాగా మమ్మల్ని రోడ్డు పాలు చేసే విధంగా మీరు ఎవరు అది కరెక్ట్ కాదు కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలోని వీళ్ళందరినీ కూడా రోడ్డు మీద రోడ్డు మీద అడుగుతూనే స్టేని తెచ్చేటట్టు ఉన్నాయి నిర్ణయాలు దీని మీద ఏమైనా ఆలోచించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మేము మా ఆటో దగ్గర కోరుకుంటున్నాం